హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి సండే స్పెషల్ అండి. యాక్చువల్గా ఒక్కొక్క శారీ ఒక్కోలాగుంటుంది, ఒక్కొక్క ఫ్యాబ్రిక్, ఒక్కొక్క రేటు, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. సండే ఆఫర్ అనుకోండి, ఓకేనా? శారీస్ అయితే చాలా బాగుంటాయి, మిస్ అవ్వకండి, మిస్ అవ్వద్దు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇంత హెవీగా ఇంత బాగుంటుంది. కలర్ వచ్చేసరికి తేనె కలర్ అండి, మంచి తేనె కలరు, చాలా హెవీగా చాలా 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 బాగుందండి. ఓకేనా? మిస్ అవ్వకాకండి. శారీస్ అన్నీ కూడా ఒక్కోటి ఒక్కోలాగా ఉంటుంది, కాస్ట్ కూడా ఒక్కోటి ఒక్కోలాగే ఉంటుందండి. ఇది బ్లౌజు, ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. టిష్యూ అండి, శారీ మొత్తం కూడా టిష్యూనే వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి ఇది, నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. పళ్ళు అండి ఎలా ఉంది? శారీ కలర్ అయితే వావ్ అన్నట్టుంది కదా, భలే ఉంటుందండి శారీ మొత్తం కూడా. మంచి పర్పుల్ కలర్కి టిష్యూ అండ్ అదే టిష్యూ వచ్చింది, సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ బుట్టి వచ్చింది. శారీ నైట్ వన్ డే అంతా క్యారీ చేయొచ్చండి. మష్రూమ్ క్రేప్ మీద మనకి టిష్యూ ఇలా లైన్స్ వచ్చాయి. అసలు ఎలా ఉందండి శారీ, వావ్ అన్నట్టుంది, నిజంగా వావ్ అన్నట్టే ఉంది. ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ అండి. పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలండి ఈ చీర. యాక్చువల్గా పదిహేను యాభైకే పెట్టాను. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, సారీ బ్లౌజ్ కట్చింగ్ అండి ఇది. మరి కట్చింగ్ దగ్గర చిన్న హోల్ వచ్చింది చూడండి. ఈ హోలు శారీలో అక్కడక్కడ ఒక టూ ఒక త్రీ ఫోర్ ఉంటాయి. ఓకే, మష్రూమ్ క్రేప్ మీద మొత్తం కూడా ఇలా జాలు వస్తుంది, చాలా బాగుందండి. అక్కడ ఒక చోట వచ్చింది కదా, అదిగోండి ఇంకో చోట చిన్నది, అలా రెండు మూడు వచ్చాయి, అంతేనండి, త్రీ వచ్చాయండి. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దండి, చాలా బాగుంది. మేము కొన్న రేటు కన్నా తగ్గించే పెడుతున్నానండి. ఓకేనా?
ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. శారీస్ అన్నీ కూడా నిజంగా చాలా బాగున్నాయి. పళ్ళు భలే ఉంది కదా పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. వైన్ కలర్ అండి, మంచి వైన్ కలరు. మష్రూమ్ క్రేఫ్ అండి, బచ్చల పండు కలర్లో, అదే మంచి గ్రేఫ్ కలర్ అనమాట. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. లే ఇంకలే చాలే,
అదొకటేనా?
అదొకటే.
కట్ చేస్తున్నాను,
వెళ్ళిపోమంటారా?
చాలు.